ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. మన దేవుడు ప్రతిరోజు మనకు సహాయం చేస్తున్నాడు. మన దేవుడు ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున మనతో ప్రభు మాట్లాడుతున్న మాట నూట ఇరవై ఒకటో కీర్తన మూడో వచనం, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడునైన నేను నిన్ను కాపాడుట కొరకై కునుకక నిద్రపోక నిన్ను కాపాడే దేవుడునని మాట్లాడుతున్నాడు. ఏమండి, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో వేస్తే వారితో కూడా అగ్నిగుండంలో ఉండి వారిని కాపాడిన దేవుడు. దానియేలుని సింహాల బోనులో వేస్తే సింహాల నోళ్లను మూసి సింహపు నోటి నుండి దానియేలును కాపాడిన దేవుడు. శ్రమల ఊబిలో చిక్కుకున్న నిన్ను కాపాడుట కొరకై, నిన్ను భద్రపరచుట కొరకై కునుకక నిద్రపోక మరొక రో మరొక మాట నీకు తెలియపరుస్తున్నాడు. నిన్ను కాపాడే నేను కునుకను నిద్రపోను అని మాట్లాడుతున్నాడు. మనం ఆపదలో ఉన్నప్పుడు ఆయన వారే వడిచి వదిలిపెట్టి వెళ్ళిపోతారండి, విడిచేస్తారు. సహాయం చేయవలసిన వారు, కాపాడవలసిన వారు, ఆదుకోవలసిన వారు మనల్ని మర్చిపోతారు, పక్కకు తొలగిపోతారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు, మనల్ని దాటిపోయేవాడు కాదు. మనం ఎదుర్కొంటున్న ఆ పోరాటాలలో మన ప్రక్కన నిలబడి మనల్ని కాపాడే కనికరం కలిగిన దేవుడు. ఈరోజును మరొక్క మారు నీతో మాట్లాడుతున్నా, నా దేవుని బిడ్డ, నిన్ను కాపాడే నీ దేవుడు, మన దేవుడు కునుకక నిద్రపోక మనల్ని కాపాడుతున్నాడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎంత ధన్యులు. ఎన్ని ఆపదల్లో మనల్ని కాపాడలేదు, ఎన్ని ప్రమాదాల నుంచి మనల్ని తప్పించలేదు. గుర్తు చేసుకుంటే అవి మర్చిపోగలమా వాటిని? ప్రాణాపాయ స్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, అనారోగ్య స్థితిగతుల్లో మనల్ని కాపాడిన మన దేవుడు కునుకని నిద్రపోని మన దేవుడు మరొక మారు ఈ దినమున తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు సహాయంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డను బలపరచండి అయ్యా. నిన్ను కాపాడే నీ దేవుడు కునుకడు నిద్రపోడని మాతో మీరు మాట్లాడారు. మీరు అయ్యా మమ్మల్ని కాపాడుట కొరకై ఎల్ల వేళల ప్రభువా అయ్యా నాయన మమ్మల్ని భద్రపరుచు భద్రపరచుట కొరకై ఎల్ల వేళల మాకు తోడుగా ఉంటున్న దేవుడు అయ్యా. అయ్యా నాయన మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడుతున్నందుకే స్తోత్రాలు. ఎన్నో ప్రమాదాలలో, ఎన్నో ఇబ్బందుల్లో, ఎన్నో ఇరుకులలో మీరు మమ్మల్ని కాపాడారు. వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ మరొక మారు ప్రభువా మేము కృంగిన స్థితిలో నుంచి మమ్మల్ని లేవనెత్తుట కొరకై నిన్ను కాపాడువాడు కునుకడు అని మాట్లాడుతున్నావు. మా ప్రతి శ్రమలో మమ్మల్ని కాపాడుట కొరకై మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరుస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్.